ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు సెమీ ఛాంపియన్ rotavator. రోటోవేటర్లనే number 1 king of the rotavator, semi champion old model. దీనికి వచ్చేసి మనకు హాఫ్ పైప్ వస్తుంది చూడండి, ఫుల్ పైప్ రాదు. రెగ్యులర్ సిరీస్కి అయితే ఫుల్ వస్తుంది. ఛాంపియన్కైనా సెమీ ఛాంపియన్కైనా హాఫ్ పైప్ వస్తుంది చూడండి. హెవీ rotavator, గేర్ బాక్స్ కూడా heavy duty, heavy gear box, heavy duty pipe కూడా అంతా హెవీ వస్తుంది మనకు చూడండి. లోపల గేర్స్ కూడా హెవీ వస్తుంది మనకు. ఇది వచ్చేసి గేర్ డ్రైవ్, ఇలా 3.5 అలా 3.5 7 లీటర్ పడుతుంది ఆయిల్. ఇది చూడండి హెవీ rotavator. దీనికి వచ్చేసి మనకు నమస్కార పట్టీలు వస్తాయి, దానికి వచ్చేసి ఫ్రేమ్ వస్తుంది. 42 6 feet, 6 feet available ఉంది, 5 ఫీట్ అవైలబుల్ ఉంది మనకాడ. సెమీ ఛాంపియన్ వచ్చేసి ఫ్రేమ్. ఇది బాడీ చూడండి, బాడీ కూడా హెవీ బాడీ. వెయిట్ వచ్చేసి మనకు 5 క్వింటల్ 5 క్వింటల్ దాకా వస్తుంది మనకు. ఫ్రెండ్స్, దీనికి కూడా మనకు ఫైనాన్స్ సౌకర్యం కలదు. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Narsampet main branch, Parakala, Thorrur, Mahabad, Kataram, Siri agro agencies, SS Agrimart. Semi champion rotavator. వీటిపై ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. బజాజ్ ఉంది, టీవీఎస్, మహేంద్ర, 3 ఫైనాన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మేజ్ డేస్కర్స్ లోడ్ వీడియోలు వస్తాయి చూడండి. నచ్చితే లైక్ చేయండి. మన షోరూమ్ మనకాడ పవర్ వీడర్స్, ఇది వచ్చేసి వర్ష పవర్ వీడర్ చూడండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 35,000. వర్ష 7 HP. మనకాడ బ్లేడ్లు లభించును, శక్తిమాన్ ఒరిజినల్ బ్లేడ్లు చూడండి. అన్ని స్పేర్ పార్ట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి మనకాడ మొబైల్లో. స్పేర్ పార్ట్స్ చూడండి, రూటర్ పైపులు, డోర్లు, బ్యాటరీ స్పేర్స్, ఇవన్నీ స్పేర్స్ ఫ్రెండ్స్. ఇవి ఆయిల్, బేరింగ్లు, క్రాసులు ఇవన్నీ చూడండి, నట్ బోల్ట్లు, ఇవన్నీ స్పేర్స్ మనకు అన్నీ మొబైల్ షోరూంలో అందుబాటులో ఉన్నాయి. స్పేర్ పార్ట్స్ శక్తిమాన్ షోరూంలో జెన్యున్ పార్ట్స్ ఇవి. బయట ఆటోమొబైల్లో డూప్లికేట్ దొరుకుతున్నాయి, గమనించగలరు. మనకు జాయింట్ క్రాసులు కూడా ఉన్నాయి. ఇవన్నీ స్పేర్ పార్ట్స్ ఫ్రెండ్స్. పట్టీలు, స్టాండ్లు, స్ప్రింగులు, సైడ్ కవర్లు, గ్రీస్ గన్నులు, అన్నీ, పీటీఓలు, నట్ బోల్ట్లు అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Siri agro agencies.
Narsampet, Thorrur, Mahabubabad, Parakala. Main branch వచ్చేసి నర్సంపేట, మహబూబాద్, తొర్రూరు. ఎస్ఎస్ అగ్రిమార్ట్ వచ్చేసి పరకాల, కాటారం. చూడండి, ఇది మన షోరూమ్ ఫ్రెండ్స్. మన వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ rotavator వీడియోలు వస్తే చూడండి. Friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రుల స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు 2025 shaktiman rotavator మోడల్స్ వచ్చినాయి. 2025 చూడండి, 2025 స్టాక్ అందుబాటులో ఉంది. మనకాడ ప్రజెంట్ ఏ మోడల్ ఉన్నాయి వాటి గురించి తెలుసుకుందాం. మనకాడ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది, ఓన్లీ మహబూబాద్ డిస్టిక్ వరకు. మన బ్రాంచ్ వచ్చేసి నర్సంపేట మెయిన్ బ్రాంచ్, మహబూబాద్, పర్కాల్, తొర్రూరు 4 బ్రాంచులు, కాటారం తోటి 5. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ పీస్ 2025 మోడల్. ఏమైంది అప్డేట్ అయిందో చూద్దాం. ఇది 450 kgs వస్తుంది మనకు. వెయిట్ వచ్చేసి శక్తిమాన్ రెగ్యులర్ సిరీస్ ఇది. Regular plus light weight 2 in 1 rotavator ఇది 2025 చూడండి. ఇది వచ్చేసి మనకు 6 అడుగులు 6 ఫీట్లు వస్తుంది మనకు rotavator. Light weight 2 in 1 rotavator. ఎలగడ వాడుకోవచ్చు, బురదలో వాడుకోవచ్చు. ఇది వెయిట్ వచ్చేసి మనకు 450 kgs. Side వచ్చేసి గేర్సే. సైడ్ వచ్చేసి మనకు 3.5 లీటర్ పడుతుంది ఆయిల్. ఇది వచ్చేసి మనకు గేర్స్, మనకు వారంటీ వచ్చేసి గేర్స్ షాప్స్ వారంటీ ఉంటుంది మనకు కంపెనీ వారంటీ. ఇది వచ్చేసి మధ్యలో గేర్ బాక్స్, దీంట్లో కూడా గేరు షాప్ వారంటీ. దీంట్లో కూడా 3.5 లీటర్ పడుతుంది oil. 2 in 1 rotor శక్తిమాన్లో regular super model running model present. Spare parts కూడా మనకు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. శక్తిమాన్ రెగ్యులర్ పీస్ కానీ సూపర్ కానీ. చూడండి, ఇది వచ్చేసి సైడ్ కూడా బేరింగ్, ఆయిల్ బేరింగ్ ఇది. డోర్ చూడండి, డోర్ కూడా హెవీ హెవీ క్వాలిటీ ఇచ్చారు మనకు. శక్తిమాన్ హెవీ క్వాలిటీ డోర్ కూడా. ఇవన్నీ మనకు ఆల్మోస్ట్ ఇవన్నీ శక్తిమాన్ రెగ్యులర్ సిరీస్, రెగ్యులర్ సిరీస్. ఇంకా లోపల ఇవన్నీ రెగ్యులర్ సిరీస్. ఇది కూడా మనకు రెగ్యులర్ సిరీస్ 42 వచ్చేసి మనకు 6 అడుగులు వస్తుంది. ఇది వచ్చేసి side angular gear box damage కాకుండా సెక్యూరిటీ కోసం డ్యామేజ్ కాకుండా కంపెనీ యాంగులర్లు వచ్చేసి. ఇది కూడా యాంగులర్లు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి మహబూబాద్ డిస్టిక్, మహబూబాద్. ఫైనాన్స్ మాత్రం మహబూబాద్ డిస్టిక్ వారికి వర్తిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి 36 సెమీ ఛాంపియన్ 7 feet ఉన్నాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం.
Agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకు కొత్త స్టాక్ వచ్చింది, 2025 మోడల్. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ సిరీస్ 36 రెగ్యులర్ ప్లస్. ఇది వచ్చేసి సైడ్కి వచ్చేసి ఆయిల్ బేరింగ్ చూడండి, 36. ఇవన్నీ 2025 మోడల్. ఇది వెయిట్ వచ్చేసి మనకు 410 kgs. ఇది వచ్చేసి మధ్యలో gear box, Shaktiman regular plus light వెయిట్లో మనకు ఇది వచ్చేసి మనకు 40 నుంచి 42 వరకు వేసుకోవచ్చు, 39 కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి అది మధ్యలో గేర్ బాక్స్, ఇది సైడ్ గేర్ బాక్స్. ఇలా వచ్చేసి 3.5, ఇలా 3.5, 7 లీటర్ పడుతుంది. మనకు వారంటీ వచ్చేసి 6 మంత్స్. 36 చూడండి, హెవీ రూటర్ పైపు, బ్లేడ్లు కూడా మనకు 100 నుంచి 120 అవర్స్ వస్తాయి. ఇవన్నీ రెగ్యులర్ సిరీస్. అది వచ్చేసి మనకు డిస్క్ rotavator. ఇది వచ్చేసి మనకు 5 disc Ambika company, 5 disc available ఉంది మనకు, 7 డిస్క్ కూడా అవైలబుల్ ఉంది. అంబికా కంపెనీ నెంబర్ 1. ఇది వచ్చేసి మనకు side chain system, chain drive, old model rotavator. దుక్కి మాత్రం సూపర్ కొడుతుంది ఎలగడకి. మామిడి తోటలు ఫామ్ ఆయిల్కి ఎక్కువ వాడుతున్నారు ఇవి అంబికా. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ ప్లేస్లో 7 ఫీట్ rotavator, డబుల్ స్ప్రింగ్లు వస్తాయి చూడండి, డబుల్ స్ప్రింగ్ ఇది. ఇది వచ్చేసి 7 feet 2 in 1 rotavator regular plus. Weight వచ్చేసి మనకు 5 క్వింటల్ల 5 కిలోలు. సేమ్ ఇక గేర్ బాక్స్ ఇట్లా అంతా సేమ్ ఉంటుంది. రెగ్యులర్ ప్లస్ అంతా గేర్ బాక్స్. ఇది కూడా 7 ఫీటే.